నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రపంచ వాణిజ్యానికి కాపీరైట్ అన్నది ఒక ప్రధాన పునాది. ప్రపంచంలో జరిగే అన్ని వ్యాపారాలు కాపీరైట్ ఆధారంగానే సాగుతుంటాయి. మేధోపరమైన హక్కులు ప్రతి సంస్థకు ప్రత్యేకమే. కాపీరైట్స్ ఉల్లంఘనలు జరిపితే తీవ్రమైన శిక్షలు తప్పవు. అయితే ఈ కాపీరైట్స్ ఉల్లంఘనను బహిరంగంగానే చేస్తూ ఉంటే, ప్రశ్నించిన వారిని, ఆధారాలు సేకరించిన వారిని చంపేస్తుంటే ఏం జరుగుతుంది? ఇదే చిక్కుల్లో ఇప్పుడు ఓపెన్ ఏఐ చిక్కుకుంది. అదే సమయంలో ఓపెన్ ఏఐతో పనిచేసిన భారతీయ సంతతి యువకుడు suchir balaji హత్య జరగడంతో దీనిపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు చెలరేగుతున్నాయి. అయితే ఈ ఓపెన్ ఏఐ కాపీరైట్స్ ఇష్యూ ఏంటి? suchir balaji ఎలా మరణించాడు? అతని తల్లి ఆరోపణల వెనక ఉన్న నిజాలేంటి? ఓపెన్ ఏఐ మూలాలనే పెకిలించి వేసే ఆధారాలు suchir balaji దగ్గర ఉన్నాయా? ఓపెన్ ఏఐ భవిష్యత్ ఏంటి? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాం. గత ఏడాది నవంబర్ ఇరవై ఆరవ తేదీన శాన్ ఫ్రాన్సిస్కోలోని తన అపార్ట్మెంట్లో suchir balaji విగత జీవిగా కనిపించాడు. suchir balaji మరణం విషయం కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మొదట్లో అతడిది ఆత్మహత్య అని పోలీసులు ప్రకటించారు. కానీ అది ఆత్మహత్యం ఎంత మాత్రము కాదని suchir balaji తల్లి పూర్ణిమారావు ఆరోపించారు. సుచిర్ బాలాజీది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య కాదని, అది ముమ్మాటికి హత్య అని చెప్పారు. అందుకు అనేక కారణాలను చెప్పారు. కేవలం పద్నాలుగు నిమిషాల్లోనే తన కుమారుడిది ఆత్మహత్య అని పోలీసులు ఎలా నిర్ధారిస్తారని ప్రశ్నించారు. తన కుమారుడు పుట్టినరోజును కూడా ఘనంగా జరుపుకున్నాడని, తాను నిజంగా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే పుట్టినరోజు ఎందుకు జరుపుకుంటాడని చెప్పారు. దీని వెనుక పెద్ద శక్తుల ప్రమేయం ఉందన్నారు. తన కుమారుడి దగ్గర ఓపెన్ ఏఐకి చెందిన కీలక డాక్యుమెంట్స్ ఉన్నాయని, వాటి కోసమే చంపేశారన్నారు. ఇప్పుడు ఆ డాక్యుమెంట్లను ఎవరో తస్కరించారని చెప్పారు. suchir balaji ఓపెన్ ఏఐలో నాలుగేళ్లు రీసెర్చ్ విభాగంలో ఉద్యోగిగా పనిచేశారు. అయితే ఇటీవల సంస్థకు రాజీనామా చేసిన సుచిర్ చాట్ జీపీటీపై సంచలన నిజాలను బయటపెట్టారు. ఓపెన్ ఏఐతో లాభం కంటే నష్టమే ఎక్కువ అని పేర్కొన్నారు. అంతేకాకుండా చాట్ జీపీటీ కాపీరైట్స్ చట్టాలను ఉల్లంఘించిందని ఆరోపించారు. వ్యక్తుల, వ్యాపార సంస్థల రాబడి అవకాశాలను చాట్ జీపీటీ, ఇతర చాట్ బాట్లు ధ్వంసం చేస్తున్నాయని పేర్కొన్నారు. ఈ ఆరోపణలపై ఓపెన్ ఏఐ సంస్థ కుదుపులకు లోనైంది. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న దశలో ఉన్న సంస్థపై suchir balaji చేసిన ఆరోపణలు తీవ్ర ఇబ్బందులకు గురిచేసింది. అయితే ఈ ఆరోపణలు చేసిన మూడు నెలలకే suchir balaji మరణించడం అనేక అనుమానాలకు తావిస్తుంది. పోలీసులు కూడా దీన్ని వెనువెంటనే ఆత్మహత్యగా చిత్రీకరించారు. కానీ ఆ తర్వాత ఈ మరణంపై అనేక అనుమానాలు తలెత్తాయి. ఇది కాస్త తీవ్ర వివాదంగా తయారైన తర్వాత కొన్ని రోజులకు తాము పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామని పోలీసులు చెబుతున్నారు. దీనిపై ఎలన్ మస్క్ కూడా స్పందించారు. దీన్ని ఆత్మహత్యగా నమ్మలేమని చెప్పారు. suchir balaji తల్లి అతని మరణంపై ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ చేయించారు. అందులో సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. రెండోసారి చేసిన శవ పరీక్ష పోలీసులు చెప్పిన దానికి భిన్నంగా ఉందని వెల్లడించారు. సుచిర్ అపార్ట్మెంట్ ను ఎవరో దోచుకున్నట్లు కనిపిస్తోంది. బాత్రూంలో ఘర్షణ జరిగిన ఆనవాళ్లు ఉన్నాయి. రక్తపు మరకలు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే ఎవరో అతడిని కొట్టి ఉంటారని అనిపిస్తుందని అతని తల్లి ఆరోపించారు. ఈ ఘోరమైన హత్యను అధికారులు ఆత్మహత్యగా ఎలా చెబుతారని ప్రశ్నించారు. దీనిపై హై ప్రొఫైల్ విచారణ కోరుతూ ట్విట్టర్లో మస్క్, భారత సంతతి నేత వివేక్ రామస్వామి భారత విదేశాంగ శాఖకు ట్యాగ్ చేశారు. దీనిపై మస్క్ స్పందిస్తూ అది ఆత్మహత్యలా అనిపించడం లేదన్నారు. నిజానికి ఓపెన్ ఏఐ సంస్థపై అనేక దేశాల్లో కాపీరైట్ సమస్యను ఎత్తి చూపుతూ కేసులు నమోదయ్యాయి. భారత్లో ఏషియన్ న్యూస్ ఇంటర్నేషనల్, న్యూయార్క్లోని the New York time వంటి సంస్థలతో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్థలు కాపీరైట్స్ ఉల్లంఘన కింద కేసులను నమోదు చేశాయి. ఇవి ఇప్పుడు విచారణ దశలో ఉన్నాయి. అయితే కాపీరైట్స్ ని ఓపెన్ ఏఐ తెలిసే ఉల్లంఘించారంటున్నారు నిపుణులు. చాట్ జీపీటీకి పోటీగా ఇప్పుడు ప్రముఖ సంస్థలు సొంతంగా ఏఐని అభివృద్ధి చేస్తున్నాయి. Twitter Grok, Microsoft Copilot, Google Gemini వంటి ఏఐ టూల్స్ ఇప్పుడు తీవ్ర పోటీనిస్తున్నాయి. ఈ క్రమంలో వీటిని తట్టుకొని నిలబడడానికి చాట్ జీపీటీ రూల్స్ ను అతిక్రమించడానికి ప్లాన్ చేసిందన్న ఆరోపణలు ఉన్నాయి. అందుకు అంతర్గతంగా టూల్స్ ను మార్చిందని ఆరోపణలున్నాయి. వీటిని suchir balaji బయటపెట్టాడని సమాచారం. నాలుగేళ్లుగా ఓపెన్ ఏఐలో పనిచేసిన suchir balaji సంస్థలోని లోగుట్టును పసిగట్టాడు. సంస్థ కాపీరైట్స్ ని ఓవర్ రైట్ చేయడానికి ఏమేం చేసిందన్న దానిపై ఆధారాలను సేకరించాడు. సంస్థలో పనిచేస్తున్నప్పుడే వీటిపై హెచ్చరించినట్లు సమాచారం. కానీ దీన్ని ఓపెన్ ఏఐ సంస్థ బయటకు వెల్లడించలేదు. దీంతో పాటు ఈ ఏఐ టూల్స్ మానవాళికి అత్యంత ప్రమాదకరమని suchir balaji తెలిపాడు. దీన్ని బట్టి చూస్తే ఓపెన్ ఏఐ టూల్స్ తయారీలోనే లోపం ఉన్నట్లు తెలుస్తోంది. టెక్నాలజీ అన్నది ఎంత ఉపయోగకరమో అంతే ప్రమాదమైంది కూడా. దీన్ని సరైన పద్ధతిలో ఉపయోగించినప్పుడే ఉపయోగపడుతుంది. ఎక్కడ చిన్న తేడా జరిగినా అత్యంత వినాశనానికి దారితీస్తుంది. అందుకే ఏఐ టూల్స్ తయారు చేసేటప్పుడు పకడ్బందీగా తయారు చేయాలి. ఈ విషయంలో ఓపెన్ ఏఐ సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు సమాచారం. ఫలితంగా ఈ చాట్ జీపీటీ భవిష్యత్తులో ప్రమాదకరంగా తయారయ్యే అవకాశం ఉందని suchir balaji గుర్తించారు. ఇటీవల చాట్ జీపీటీ ఇస్తున్న సమాధానాలు చాలా మందిని ఆశ్చర్యపరిచాయి. గతంలో ఓ వ్యక్తి అడిగిన ప్రశ్నకు నువ్వు చనిపో అని సమాధానం ఇచ్చింది చాట్ జీపీటీ. భూమిపై మనుషుల సంఖ్య పెరగడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి కాబట్టి అతడిని చనిపోమని సలహా ఇచ్చింది. అయితే ఇటువంటి సలహాలు చట్టరీత్యా నేరం. వీటిపై సంస్థ వెంటనే స్పందించాల్సి ఉంది. కానీ వీటి టూల్స్ను తయారు చేసే సమయంలో లోపాలుండడంతో ఓపెన్ ఏఐ కూడా ఏమీ చేయలేకపోతుంది. అయితే దీన్ని ఇలాగే వదిలేస్తే భవిష్యత్తులో అది మానవాళికి ప్రమాదకరంగా తయారయ్యే అవకాశం ఉండడంతో suchir balaji సంస్థ నుంచి వైదొలిగాడు. ఆ తర్వాత సంస్థపై తీవ్ర ఆరోపణలు గుప్పించాడు. ఈ ఆరోపణలు చేసిన తర్వాత అతడు మరణించడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇక కాపీరైట్స్ విషయంలోనూ ఈ సంస్థ అనేక ఉల్లంఘనలకు పాల్పడింది. దీనిపై కొన్ని వార్తాపత్రికలు కోర్టుల్లో అభియోగాలు నమోదు చేశాయి. తమ మేధో సంపత్తి హక్కులను తస్కరించిందని ఈ సంస్థపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాయి. ఓపెన్ ఏఐ తనకు తెలిసే కాపీరైట్స్ ఉల్లంఘనలకు పాల్పడిందని ఆరోపణలున్నాయి. ఇవి ఇప్పుడు కోర్టులో విచారణలో ఉన్నాయి. అయితే ఈ సంస్థకు తెలిసే కాపీరైట్స్ ఉల్లంఘనకు పాల్పడి ఉంటే భారీ జరిమానాలు ఎదుర్కోక తప్పదు. మిలియన్ల కొద్దీ డాలర్లను ఫైన్ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు తాము ఏ కాపీరైట్స్ ఉల్లంఘనకు పాల్పడలేదని ఓపెన్ ఏఐ చెప్తున్నా ఇందుకు సంబంధించిన ఆధారాలు suchir balaji సంపాదించాడని సమాచారం. అందుకు సంబంధించిన డాక్యుమెంట్లను భద్రపరిచినట్లు తెలుస్తోంది. వాటిని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు అతడిని హత్య చేశారనే ఆరోపణలున్నాయి.
ఈ విషయాన్ని అతని తల్లి కూడా వెల్లడించారు. సుచిర్ మరణం సమయంలో ఇంట్లో చోరీ జరిగినట్లు ఆనవాళ్లున్నాయని చెప్పారు. అయితే ఈ విషయంపై నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపితే తప్ప నిజ నిజాలు బయటికి రావు. సాధారణ విజిల్ బ్లోయర్ల మరణాల పట్ల నిష్పాక్షిక దర్యాప్తు జరగడం దాదాపు అసాధ్యమంటారు విశ్లేషకులు. గతంలో అమెరికాకు చెందిన విమాన తయారీ సంస్థ బోయింగ్ పై ఓ విజిల్ బ్లోయర్ సంచలన ఆరోపణ చేశారు. తరచూ ప్రమాదాలకు గురవుతుండటంతో విమాన తయారీలోనే లోపముందని, ఈ విషయం సంస్థ యాజమాన్యానికి తెలిసినా చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ఇలా నిర్లక్ష్యం వహిస్తే ప్రజల ప్రాణాలకే ప్రమాదమని చెప్పాడు. అయితే కొద్ది రోజుల్లోనే అతడిని ఎవరో హత్య చేశారు. ఈ హత్య వెనుక బోయింగ్ సంస్థ ప్రధాన కారణమనే ఆరోపణలున్నాయి. కానీ ఈ విషయంలో అమెరికా ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించలేదు. అందుకు ప్రధాన కారణం ఒకటే, బోయింగ్ సంస్థ అమెరికాకు ఉన్న ఒకే ఒక్క పౌర విమానయాన సంస్థ. దీనిపై విచారణ జరిపించి చర్యలు తీసుకుంటే విమాన తయారీ ఆర్డర్లన్నీ యూరప్ కంపెనీలకు వెళ్ళిపోతాయి. తద్వారా అమెరికా నష్టపోతుంది. అందుకే ఇటువంటి కేసుల్లో చాలా వరకు సైలెంట్ గానే ఉండిపోతాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఓపెన్ ఏఐ సంస్థపై అమెరికా చర్యలు తీసుకుంటుందా అనే అనుమానాలు ఉన్నాయి. ఈ కేసులో భవిష్యత్తులో ఏం జరుగుతుందనే తెలియాలంటే వేచి చూడాల్సిందే. కాబట్టి ఏదేమైనా మనకు ఎంత మేలో అంత ప్రమాదం కూడా. ఈ విషయాన్ని అందరం గుర్తుపెట్టుకోవాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe our channel. Content బాగుంది అంటే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. మంచి కంటెంట్ ఈ ఛానల్ ద్వారా వస్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేయాలి అని ఆశించిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. ప్రామిస్గా చెప్తున్నా, మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే వాడతాం. నిజాలను నిర్భయంగా చెప్పే ఛానల్స్లో ఆర్ వాయిస్ ప్రథమ స్థానంలోకి రావడానికి పాటుపడతామని మాటిస్తున్నాం. అంతేకాదు, ప్రజా గొంతుక ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపించడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అందుకే సమస్యలన్నింటినీ eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. త్వరలోనే మేమే ఆ సమస్య దగ్గరికి వచ్చి మీ ద్వారా మీ గొంతుకలను ప్రభుత్వాలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యాపార ప్రకటన కోసం చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడడానికి కారణమవుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా విస్తరించడానికి కారణమవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి దయచేసి ఆర్ మార్కెటింగ్ యాడ్స్లో కూడా మాకు సహకారాన్ని అందించండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.